రుద్రాణి అయితే అక్కడ ఉన్న అతనితో మీ భార్యకు మీరు న్యాయం చేయాలి అంటే ఆ బిడ్డను మార్చాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అతనైతే నా భార్యకి భార్యను సంతోషంగా ఉంచడం కోసం నేను ఏదైనా చేస్తాను, పాపను మార్చడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ ఇంకొక పాప ఎక్కడ ఉంది అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న రుద్రాణి అయితే కావ్యకు పుట్టిన బిడ్డనైతే చూపిస్తుంది. ఇక అతనైతే తన బిడ్డని మార్చేస్తాడు. ఇంతలో కావ్య దగ్గరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తారు. అది చూసి రాజు అయితే ఏంటి అందరూ కట్టకట్టుకొని ఒకేసారి వచ్చేసారు అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అపర్ణ అయితే మరి మా మనవరాల్ని చూడటానికి రామా ఏంటా అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కావ్య, రాజు వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న కావ్య చేతిలో అయితే అక్కడ ఉన్న రాజు అయితే కావ్య చేతిలో తన బిడ్డను పెడతాడు. పెట్టగానే కావ్య బిడ్డను దగ్గరకు తీసుకొని ఒక్కసారిగా డల్ అయిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న బామ్మ అయితే అదేంటి కావ్య, కా బిడ్డని చేతిలో పెట్టగానే అలా అయిపోయావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఈ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాజ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటారు. అవును అత్తయ్య, ఈ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అపర్ణ, బామ్మ, రాజ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నా బిడ్డ స్పర్శ ఏంటో నాకు తెలియదా? ఈ బిడ్డ నా బిడ్డ కాదు, నా బిడ్డని ఎవరో మార్చేశారు అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాట విని రుద్రాణి కూడా కంగారు పడుతూ ఉంటుంది.